Hi friends, welcome to our channel. Sita ఆఫీస్లో పనిచేసే అతనికి 2 లక్షలు తీసుకువచ్చి ఇస్తుంది. అతను అలా బాధపడుతూ ఆ 2 లక్షల్ని సంతోషంగా తీసుకువెళ్తూ ఉంటాడు. సీత లోపలికి వెళ్తూ ఉంటుంది రామ్ని కలవటం కోసం. కానీ తీసుకున్న డబ్బులు ఆ వ్యక్తి మహాలక్ష్మిని వెళ్ళి కలుస్తాడు. మహాలక్ష్మి అక్కడే ఆఫీస్ దగ్గరే కారు బయటే ఉంటుంది. ఇదిగోండి మేడం, మీరు చెప్పినట్టుగా సీత గారి దగ్గర 2 లక్షలు తీసుకున్నాను, మేడం గారు నాకు ఇచ్చారు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక సరే నీ పని అయిపోయింది, నువ్వు వెళ్ళు అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. ఇక ఇదంతా మహాలక్ష్మి ఆడిన నాటకం. ఆఫీస్కి వెళ్ళటంతో అక్కడ రామ్, టీచర్, జన ముగ్గురు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఆఫీస్ ఎదుగుదల గురించి కేక్ కటింగ్ చేయబోతూ ఉంటారు. అందరికీ ఇంక్రిమెంట్లు ఇస్తున్నాం అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. సీత అదే టైంలో అక్కడికి వెళ్తుంది. చాలా బాగుంది మామ, సూపర్గా ఉంది నువ్వు చెప్పిన మాట అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. నువ్వేంటి సీత ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామ్. మామ, నువ్వు చేస్తున్న పని చాలా బాగుంది. ఆఫీస్ ఇలాగా పైకి రావటానికి కారణమైన స్టాఫ్ అందరికీ కూడా బోనస్ ఇవ్వటం చాలా మంచి విషయం అని చెప్తూ ఉంటుంది. నేను మామ కోసం క్యారేజ్ తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటుంది జనాతోటి. జన మీ ఆయనకేనా అని అడుగుతూ ఉంటాడు. భోజనం మాకు లేదా అని అడగటంతో అందరికీ తెచ్చాను మామయ్య అని అంటుంది. రా సీత, మనం కేక్ కోసి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి కేక్ కోస్తూ ఉండగా ఒక్కసారిగా మహాలక్ష్మి లోపలికి ఎంట్రీ ఇస్తుంది. మహాని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మీరందరూ ఒకటైపోయి నన్ను వేరు చేసేసారా జనా అని అడుగుతూ ఉంటుంది. రా మహా, అదేం లేదు, ఇదంతా సడన్గా అనుకున్న ప్రోగ్రాం అంతే. నేను, రామ్, విద్య అప్పటికప్పుడు అనుకొని ఇలాగ చేస్తున్నది అంతే అని చెప్పడంతో అవునా, మరి సీత ఎలా వచ్చింది? విద్యాదేవి గారికి ముందే తెలిసి సీతని పిలిపించుకుందేమో అని అంటుంది. లేదండి, నాకు మీరు సీత రావటం సర్ప్రైజ్గానే ఉంది, నేనేం రమ్మని చెప్పలేదు అని విద్యాదేవి చెప్తుంది. అవును, ఇదంతా సడన్ ప్రోగ్రామే అని జన చెప్తూ ఉంటాడు. అయినా ఈ ఆఫీస్లో మీరందరూ ఒకటి, నేను మాత్రమే వేరు అని చెప్తూ ఉంటుంది. ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి జన అడుగుతూ ఉంటాడు. అవును, ఈ ఆఫీస్లో నేను మాత్రమే వేరు. మొన్న నేను 10 లక్షలు తీసుకున్నానని నన్ను అన్నేసి మాటలన్నది ఈ విద్యాదేవి టీచర్. మరి ఇప్పుడు ఆఫీస్లో ఎవరిని అడగకుండా సీత 2 లక్షలు తీసుకొని ఆఫీస్ స్టాఫ్కి ఇచ్చింది. మరి సీతని ఏమీ ప్రశ్నించరా అని అడుగుతూ ఉంటుంది. అందరూ షాక్ అవుతారు. ఏంటి సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ జరిగింది మొత్తం కూడా ఏంటి అని అడగటంతో సీత అంటుంది, ఇందాక తనకి అవసరం అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడంటే మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి అకౌంట్ దగ్గర 2 లక్షలు తీసుకొని అతనికి ఇచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు స్టాఫ్లో ఒక అతను చెప్తూ ఉంటాడు, అతను ఎప్పుడూ ఇలాగే అబద్ధాలు చెప్పి డబ్బులు తీసుకుంటూ ఉంటాడు సార్ అని అనటంతో సీత షాక్ అవుతుంది. మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది, మరి ఇప్పుడు సీతనేమి అనరే? ఈ ఆఫీసులో సీత ఎవరికి ఎటువంటి సహాయం ఎలా చేస్తుంది? అసలు సీత ఇక్కడ ఏమైనా పని చేస్తుందా? కానీ నేను ఇన్నేళ్లుగా ఆఫీస్ని నిలబెట్టాను, కానీ నన్నే అన్ని ప్రశ్నలు అడిగారు. మరి సీతని ఎవరు ఏమి అనరా? ఏ విద్యాదేవి గారు ఏమి ప్రశ్నించరా అని అడుగుతూ ఉంటుంది. రామ్ అంటాడు, అంటే అతను ప్రాణాపాయ స్థితిలో వాళ్ళ కొడుకు ఉన్నాడని చెప్పి కదా తీసుకున్నాడు, దాంట్లో తప్పేముంది అని చెప్తూ ఉంటాడు. రామ్ వెనకేసుకొస్తూ ఉంటాడు. అతను ఎప్పుడూ అబద్ధాలే చెప్పి తీసుకుంటాడు. మీరు దాన ధర్మాలు చేసేస్తారా? ఎవరికి చెప్పకుండా తీసేసుకొని ఇచ్చేస్తుందా ఏంటి? ఆఫీస్ స్టాఫ్ అందరికీ అలా పంచిపెట్టేయడం కరెక్టేనా అని అడగటంతో ఇక రామ్ ఏమీ అనలేకపోతాడు. జన నువ్వేం మాట్లాడవేంటి, ఏం అనవా నీ కోడల్ని అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహా. ఇకప్పుడు సీతని కోప్పడుతూ ఉంటాడు జన, ఎందుకు సీత ఇలా చేశావు? నీ ఇష్టానుసారంగా చెయ్యకూడదు కదా, ఎవరినైనా అడిగి నువ్వు ఇవ్వాలి. విద్య నువ్వు తనకి బాగా ఎక్కువ అలసి ఇచ్చేసావు, అందుకే ఇలా చేస్తుంది అని అనటంతో ఇక విద్యాదేవి కోప్పడుతూ ఉంటుంది. ఏంటి సీత ఇలా చేయడం తప్పు కదా, నువ్వు నన్ను కానీ ఆయన్ని కానీ అడిగి ఇవ్వాలి తీసుకొని, అంతేకాని నీ ఇష్టానుసారంగా ఇచ్చేయకూడదు కదా అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. సీత ఆశ్చర్యపోతుంది విద్యాదేవి మాటలు విని. మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు అయ్యింది అత్త కోడళ్ళిద్దరికీ అని అనుకుంటుంది. ఇక విద్యాదేవి కోప్పడుతూ ఉంటుంది. సీత ఇంకొకసారి నువ్వు ఇలా ఆఫీస్లో ఏమీ చెయ్యొద్దు, ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఆఫీసులో మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి కుదరదు, ఎవరినైనా అడిగి నువ్వు చెయ్యాలి అంతే అని అనటంతో బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతటితో ఈ గొడవ వదిలే పిన్ని, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని రామ్ జన సర్ది చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి అంటుంది, కుదరదు, ఆఫీస్ విషయం ఆఫీసులో తేలాల్సిందే, ఇంటి విషయం ఇంట్లో తేలాలి అని మొండి పట్టు పడుతుంది. ఇకప్పుడు రామ్ జన అందరూ సీతని కోప్పడుతూ ఉంటారు. సరే ఇంతటితో వదిలేయండి గొడవ, మనం కేక్ కటింగ్ చేద్దాం, అందరూ వెయిట్ చేస్తున్నారు అని జన చెప్పటంతో ఈ ఆఫీస్తో నాకేం సంబంధం ఉంది, మీరే పార్టీ చేసుకోండి, నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి మహా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రామ్ సీతని పిలుస్తూ ఉంటాడు. సీత రా కేక్ కట్ చేద్దాం అని పిలవటంతో నాకు ఈ ఆఫీస్కి మాత్రం ఏం సంబంధం ఉంది, మీరు కట్ చేయండి కేక్ అని బాధపడుతూ చెప్తుంది. అదేంటి సీత అలా మాట్లాడతావు, రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఒకప్పుడు నువ్వు కూడా ఈ ఆఫీస్లో చాలా పని చేసావు కదా సీత అని జన అంటాడు. అది ఇప్పుడు ఎవరికి గుర్తుంది, అందరూ మర్చిపోయారు కదా మామయ్య అని అంటుంది. ఇక అప్పుడు బాధపడుతూ ఉంటుంది. రామ్ అయితే రా సీత, అలాగా మారం చేకు రా అంటూ బలవంతంగా రామ్ పక్కన నుంచో పెడతాడు. కానీ జన రామ్ ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తారు. తర్వాత సీత నోట్లో కేక్ పెడుతూ ఉంటాడు. రామ్ ఇష్టం లేకపోయినా తింటుంది సీత. నువ్వు కూడా నాకు పెట్టు అని అనటంతో ఇక సీత కూడా రామ్కి కేక్ తినిపిస్తూ ఉంటుంది. అందరూ అలా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. రామ్, సీత, జన, విద్యాదేవి అందరూ కూడా. మహాలక్ష్మి ఇంటికి వెళ్ళేటప్పటికి తన చైర్లో ఒక అతను కూర్చొని సిగరెట్ తాగుతూ ఉంటాడు. మహాలక్ష్మి వెనకాతల నుంచి చూసి అతన్ని కోప్పడుతూ ఉంటుంది. ఎవడ్రా నువ్వు, మా ఇంటికి వచ్చి నా చైర్లో కూర్చొని నువ్వు సిగరెట్ తాగుతున్నావు, ఎవరు నువ్వు, నాకు తిక్క రేగిందంటే నిన్ను చితకబోతాను అని చెప్తూ ఉంటుంది. ఇక అతను ఇటువైపు తిరిగేటప్పటికి తనని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఎవరో కాదు, తన కొడుకు గౌతమ్. తనని చూసి షాక్ అవుతుంది. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. మామ్ ఎలా ఉన్నావు అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. నేను మీ మామ్నని ఎవరు చెప్పారు అని మహా అడుగుతూ ఉంటుంది. నీ ప్రియమైన స్నేహితురాలు ఆ డాక్టర్ నిర్మల తన శతస్కోపు బిగించి మెడకి బెదిరిస్తే అసలు విషయం మొత్తం చెప్పేసింది, నువ్వే నా మామ్ వని మదర్ వని అని అనటంతో ప్లీజ్ నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ప్రాధేయపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఎందుకు వెళ్తాను, వెళ్ళను, ఇక్కడే ఉంటా. ఇంత ఆస్తి ఉంచుకున్నావా నువ్వు, కానీ నన్ను ఎందుకు వదిలేశావు అని అడుగుతూ ఉంటుంది. నిన్నేమి నేను వదిలేలేదు, అప్పటి పరిస్థితి అలాంటిది అని చెప్పడంతో మహాలక్ష్మి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నాన్న నిన్ను మోసం చేసి వెళ్ళిపోతే నేనేం పాపం చేశాను, నన్నెందుకు వదిలేశావు చిన్న పిల్లాన్ని అని అడుగుతూ ఉంటాడు. నీ బాగోగులు నెలకింతని డబ్బు నేను అన్ని పట్టించుకుంటున్నాను అని మహా చెప్తూ ఉంటుంది. కానీ నన్ను దగ్గరికి తీసుకోలేదుగా, నేను అమ్మ అని పిలవటానికి నువ్వు లేవు కదా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ప్లీజ్ ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం, అందరూ వచ్చేస్తారు, వెళ్ళిపో ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. లేదు, ఇక నుంచి నేను నీతో పాటే ఇక్కడే ఉందామనుకుంటున్నా, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను, బాగానే ఆస్తి సంపాదించావే అని అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ ఈ ఇంట్లో మనుషుల్ని ఫ్యామిలీని వదిలేసే, ప్లీజ్ నీకు తర్వాత చెప్తా, వెళ్ళిపో అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇంతలో రామ్ సీత అందరూ ఆఫీస్ నుంచి వస్తారు. ప్లీజ్ వెళ్ళి దాక్కో అని ప్రాధేయపడటంతో పైకి వెళ్ళి గౌతమ్ దాక్కుంటాడు. ఇంటికి రావటంతో మహాలక్ష్మి పేపర్ చదువుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. పేపర్ని తిరిగేసి చదువుతూ ఉంటుంది కంగారులో. సీత అడుగుతూ ఉంటుంది, ఏంటత్తా ఏంటి కంగారు పడుతున్నారు, పేపర్ని తిరగేసి చదువుతున్నారు అని అడగటంతో బొమ్మలు చూస్తున్నా అని కవర్ చేస్తూ ఉంటుంది. ఇక జన ఏంటి మహా, బొమ్మలు కూడా తిరిగేసి చూస్తున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అదేం లేదు అని కవర్ చేస్తూ ఉంటుంది. ఇక విద్యాదేవికి ఏంటి ఏదో సిగరెట్ స్మెల్ వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ మహాలక్ష్మి అటు గౌతమ్ కంగారు పడుతూ ఉంటారు. సీత మహాలక్ష్మి తన కొడుకు గురించి నిజస్వరూపం తెలుసుకుంటుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.